ఒకటి రీ ఎగ్జామినేషన్ పెట్టాలి, వెంటనే ప్రభుత్వం ముందుకు రావాలి, భేషజానికి పోవద్దు, నెంబర్ 1. రెండోది జ్యుడిషియల్ కమిషన్ ఒకటి వేయాలి. సిట్టింగ్ హైకోర్టు జడ్జి కానీ, సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి కానీ, లేదా రిటైర్డ్ న్యాయమూర్తి ద్వారా కానీ వెంటనే వారి ద్వారా ఈ పరీక్షలో ఎక్కడ ఎవరు సీట్లు అమ్ముకున్నారు, ఏ రకంగా ఈ అవకతవకలు జరిగినాయి బయటికి రావాలి. ఇందులో దోషులు ఎవరో దొరకాలి, congress పెద్దలా లేకపోతే ఇంకా బయట ఎవరైనా బ్రోకర్లా బయటికి రావాలని చెప్పి కూడా బయటికి నిజం రావాలంటే జ్యుడిషియల్ కమిషన్ వేయండి. మూడవది మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాం, 2 లక్షల ఉద్యోగాల విషయంలో నిజాయితీ ఉంటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే స్పెషల్ అసెంబ్లీ సెషన్ పెట్టండి. రాష్ట్ర యువత తరపున మేము డిమాండ్ చేస్తున్నాం, మేము సమగ్రమైన డేటాతో వస్తాము. 2 రోజులు దీని మీద చర్చిద్దాం. 2 లక్షల ఉద్యోగాల కోసం 2 రోజులు పెద్ద విషయం కాదు. వెంటనే ముఖ్యమంత్రి గారు, స్పీకర్ గారు స్పందించి ప్రత్యేక అసెంబ్లీ సెషన్లు పెట్టి మరి వారి నిజాయితీని రుజువు చేసుకోవాలని చెప్పి తెలంగాణ యువత తరపున నేను డిమాండ్ చేస్తూ, మరి ఇవాళ ఈ పోరాటం ఏదైతే పిల్లలు గెలిచారో వారికి హృదయపూర్వకంగా మా అభినందనలు. ఎందుకంటే ఈ పోరాటంలో ఏ రాజకీయ పార్టీ లేదు.